కుప్పంలో chandrababu తరపున ప్రచారం జోరు పెంచారు ఆయన సతీమణి Nara Bhuvaneshwari. నిన్న నామినేషన్ పత్రాలు అందజేసిన భువనేశ్వరి తాజాగా నియోజకవర్గంలోని ముస్లిం మహిళలతో భేటీ అయ్యారు. టీడీపీ హయాంలో వారికి తీసుకువచ్చిన పథకాలను, సంక్షేమ కార్యక్రమాలను వివరించారు భువనేశ్వరి. అంతకుముందు chandrababu పుట్టినరోజు సందర్భంగా ముస్లిం మహిళలతో కలిసి కేక్ కట్ చేశారు. ఆపై సభలో వైసీపీ ప్రభుత్వం మీద విమర్శలతో విరుచుకుపడ్డారు chandrababu సతీమణి.
chandrababu హమారా,
हर घर का नारा नारा हमारा, नारा हमारा, नारा हमारा, हर दिल के
chandrababu హమారా, టీడీపీ హమారా, టీడీపీ హమారా, టీడీపీ హమారా.
సతీమణి నారా భువనేశ్వరమ్మ గారు.
మీ అందరికీ తెలుసు ఈ వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందో. మైనారిటీలు చాలా పథకాలు తెలుగుదేశం గవర్నమెంట్ తీసుకొచ్చింది. దాంట్లో 10 పథకాలు అన్నీ ఆపివేసింది ఈ వైసీపీ ప్రభుత్వం. మీకు దక్కాల్సింది కూడా వాళ్ళు ఇవ్వకుండా ఆపేస్తున్నారు. కానీ మీరు ఒకటే ప్రశ్నించాలి, ఆలోచించాలి కూడా, ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళింది? మీకు చెందాల్సిన డబ్బు chandrababu నాయుడు గారు ఆయన మీ అందరికీ వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ తీసుకొచ్చారు కదా, ఆ డబ్బంతా ఏమైంది? మీకు అందజేయకుండా వాళ్ళు ఏం చేశారు అని ప్రతి ఒక్కళ్ళు నిలదీసి అడగాలని నేను కోరుతున్నాను.
नारा हमारा, नारा हमारा, हर दिल के।
టీడీపీ హమారా, టీడీపీ హమారా.
సతీమణి నారా భువనేశ్వరమ్మ గారు వేదిక మీదకి విచ్చేస్తున్నారు. కరతాళ ధ్వనులతో స్వాగతం తెలియజేస్తూ భువనమ్మ గారికి స్వాగతం చెప్పాలని చెప్పి కుప్పం మైనార్టీ సోదరి సోదరులందరూ.
స్టార్ట్ చేస్తామా?
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో. ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.